బాపట్ల జిల్లా వేమూరు నియోజకవర్గంలో గ్రామాల అభివృద్ధికి కూటమి ప్రభుత్వం ప్రత్యేక చర్యలు తీసుకుంటోందని వేమూరు ఎమ్మెల్యే నక్కా ఆనందబాబు తెలియజేశారు. పల్లె పండగ కార్యక్రమంలో భాగంగా పెరవలిపాలెం, పెరవలి గ్రామాల్లో ఎన్ఆర్ఈజీఎస్ ద్వారా నూతనంగా నిర్మించిన సీసీ రోడ్డును ఎమ్మెల్యే ప్రారంభించారు. సందర్భంగా ఆయన మాట్లాడుతూ గత ప్రభుత్వంలో గ్రామాల్లో రోడ్డు అభివృద్ధికి చర్యలు తీసుకోలేదని, నేడు కూటమి ప్రభుత్వం గ్రామాల్లో అంతర్గత రోడ్డు నిర్మాణంపై దృష్టి సారించిందని అన్నారు. ఒక్కొక్కటిగా ఇచ్చిన ప్రతి హామీని చంద్రబాబు నాయుడు ప్రభుత్వం నెరవేరుస్తోందని తెలియజేశారు. కార్యక్రమంలో market yard chairman Gottipati Purnakumari, party నాయకులు దాది లక్ష్మణరావు, ప్రసాదం బసవయ్య, కంచి సీతారామయ్య, దాసరి చిన్న, కుచ్చెళ్లపాడు సర్పంచ్ గాజుల వెంకట సుబ్బయ్య, టీడీపీ నాయకులు బండారు సూరిబాబు, వేల్పుల రవి ప్రసాద్, పంచాయతీరాజ్ ఇంజనీర్లు, పంచాయతీ కార్యదర్శులు పాల్గొన్నారు.
వర్ధిల్లాలి తెలుగుదేశం పార్టీ, వర్ధిల్లాలి ఆనంద్ గారి నాయకత్వం.
గోపి. అయ్యింది.
కొంచెం తప్పుకోండి.
జై.